నేను ఎన్నికల సమయంలో పదే పదే మీటింగ్లో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాను అందులో నేను ప్రధానంగా చెప్పింది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విధ్వంసానికి గురైనాయి ఒక పక్క అమరావతి పోలవరం అమరావతిని మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి ఫైనల్ గా ఏదీ లేకుండా అమరావతిని సర్వనాశనం చేశారు భ్రష్టుపట్టించారు పోలవరం ఆంధ్రప్రదేశ్ కు ఒక లైఫ్ లైన్ జీవనాడి అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కల్పేశారు ఎవరికి అంతో పట్టినటువంటి విషాదం అది ఈ విధంగా ఒక్కొట్టి కాకుండా ఎవరికి ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సోమని అవన్నీ పోవడం లేదు ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాం